హాయ్ అండి, welcome back to my channel. ఈ ఆంజనేయ వాల పూజ ఎలా చేసుకోవాలో చెప్తాను చూడండి. ఈ వాల పూజ చాలా మహిమాన్వితమైందండి. ఈ వాల పూజ అంటే ఏంటి, వాలముకి ఈ తోకకి ఎందుకు పూజ చేయాలి, ఆ తోక కథ ఏమిటి, ఎవరు రాశారు, ఇది ఏ శాస్త్రంలో ఉంది, ముందుగా మనము పూజ గురించి తెలుసుకుందాం. వాల పూజ ఎవరు చెప్పారు తెలుసుకొని ఆ తర్వాత మనం లాంగూలాస్త్రం చదువుకొని అది మీరు పేపర్ పైన రాసుకోండి. చూడండి, ఈ పరాశర ఆంజనేయ వాళ్ళ కథ పరాశర మహర్షి రాసినదండి. అది పరాశర సంహిత గ్రంథంలో ఆ మహర్షి చెప్పారు. పూర్వం విష్ణుదేవుడు రావణ సంహారం కోసం నేను భూలోకంలో రాముని అవతారం ఎత్తుతాను, పుడతానని చెప్పారు కదండి. అలా రాముని అవతారంలో విష్ణువు భూలోకంలోకి వచ్చారండి రావణ సంహారం కోసం. సీతాదేవి అది అంతా మనకి అనుకోకుండా జరిగింది కాదు రామాయణం. రావణ సంహారం కోసమే విష్ణువు రాముడు అవతారంలో ఈ భూలోకంలోకి వచ్చి అతన్ని సంహరించారు. ఇది పరాశర సంహిత గ్రంథంలో ఉందండి. ఇవి రాసింది కూడా పరాశర మహర్షేనండి. ఇది చాలా మహిమాన్వితమైంది. మనం ఆంజనేయ వాళ్ళ పూజ అని అనుకోవటానికి సందేహం వద్దండి. మీరు ఈ వీడియో చూసి మీరు ఆ పూజ మంచిగా చేసుకోండి. మంగళవారం ఒక మంగళవారం మొదలుపెట్టండి, లేకపోతే రేపు ఆంజనేయ హనుమ జయంతి వస్తుంది అప్పుడు చేయండి. అప్పుడు దేవతలందరూ సముద్రాలుగా అవతరిస్తామని చెప్పారు, భూలోకంలోకి వస్తామని చెప్పారు. కానీ అలాగే పరమేశ్వరుడు నేను ఆంజనేయ స్వరూపంలో వెళ్ళి రామునికి సహాయం పడతానని చెప్పి పరమేశ్వరుడు అంటారు. వెంటనే పార్వతి, స్వామి మీరు లేకుండా నేను ఉండలేను, నేను కూడా మీతో వస్తాను అంటే పార్వతీదేవి దేవిని స్వామి ఎలా మీకు సాధ్యపడదు దేవి, నువ్వు ఏ రూపంలో వస్తావు ఈ భూలోకం కంటే, మీరు లేకుండా నేను ఉండలేను అంటుంది దేవి. మీరు ఏ రూపంలో వస్తారు అంటే మీరు హనుమాన్ స్వరూపం కదా, నేను మీ తోక రూపంలో వస్తాను అంటుంది. ఆ తోకలో ఆమె నిలయమై పార్వతి ఉంటుంది. దానివల్లనే కదండి మనకి లంకా దహనం జరిగింది. హనుమంతుడు శివస్వరూపం అనటానికి ఇదే సాక్ష్యం అండి. పరాశర మహర్షి రాసిన ఈ కథ ఎంతో మహిమాన్వితమైనది. ఈ హనుమాన్ వాళ్ళ పూజ చేసుకున్న వాళ్ళందరికీ జయం కలుగుతుందండి. సరే దేవి అని పార్వతి పరమేశ్వరుని అంగీకరిస్తాడు. పార్వతి శక్తి రూపంలో హనుమాన్ రూపంలో ఉన్న శివునికి ఆమె తోకగా ఉంటుంది, హనుమాన్ తోకగా వాలంగా ఉంటుంది. అంత శక్తివంతమైన, అందుకే ఆ వాలానికి అంత శక్తి. ఈ పూజ చేసుకున్న వాళ్ళకి మీకు తిరుగులేదండి. మీ కష్టాలు అన్నీ సమస్య పోతాయండి. మీ కష్టాలన్నీ తీరితే మీరు ఏమనుకొని ఈ పూజ చేస్తారో ఖచ్చితంగా ఆ కోరికలు నెరవేరుతాయండి. మీరు కూడా అందరూ చేసుకొని ఈ వీడియో చూసి నలుగురైనా మంచిగా మీ బాధలను తొలగితే మంచి మేము సంతోషం. ఈ వీడియో పెట్టినందుకు మాకు తృప్తిగా ఉంటుందండి. అలా శక్తి, ఆ శక్తే వాలమండి. ఆ వాలంనే పార్వతిగా పూజిస్తాము. ఆమె పార్వతి. 40 రోజులు ఈ పూజ చేసుకోవాలండి. ఇక్కడ నేను వీడియోలో మీకు లాంగూలాస్త్రం అని అదేనండి, ఎంతో పవర్ఫుల్ ఆ లాంగూలాస్త్రం. 22 వచనాలు ఉంటాయండి. అలా లంక దహనం చేసింది కదండి పార్వతీదేవి. ఆ తోకే పార్వతీదేవి అండి. సీతమ్మను రక్షించి మహాలక్ష్మి, సీతమ్మ అంటే మహాలక్ష్మి కదండి, రక్షించింది. ఆ తర్వాత రామాయణం అంతా మీకు తెలుసు కదండి. కనుక మీరు మంచి ఈ హనుమాన్ వాళ్ళ పూజ 40 రోజులు చేయాలండి. చాలా నిష్ఠగా బ్రహ్మచర్యంతో చేయాలి, భూసేనం చేయాలండి. మీరు ఈ వాల పూజ ఫస్ట్ స్టార్టింగ్లో ఈ లాంగూలాస్త్రం నేర్చుకోండి. లాంగూలాస్త్రం నేర్చుకొని మంచిగా మీరు పేపర్ మీద రాసుకోండి. మీ స్వరంతోనే మీరు పాడుకుంటే మంచిదండి. ఈ స్తోత్రం చాలా పవర్ఫుల్. మీరు అనుకున్నంత ఈజీ అయిన స్తోత్రం కాదు. కనుక మీరు భక్తి శ్రద్ధలతో మంచిగా చదువుకోండి. ఒక్క లైన్ మీరు నేర్చుకోవాల్సి వస్తుంది. కింద లైన్ మాత్రం అన్నిటికీ 22 వాటికి ఒకటే విధంగా ఉంటుందండి. చూసి మీరు నేర్చుకోండి. మీ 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 పద్ధతిలో మీరు పాడుకోండి. ఇది మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, లేకపోతే మీరు రాసుకోండి. అందుకే నిదానంగా వీడియో పెట్టానండి. వీడియో చూసి మీరంతా ఈ హనుమంత్ వాల్ పూజ చేసుకోండి. ఇవి రాసుకోండి. స్తోత్రం రాసుకున్న తర్వాత మరలా మీకు హనుమాన్ పూజ ఎలా చేయాలో చెప్తానండి. మీ స్తోత్రం వల్ల మీకు పాడుకోవటం వల్ల చాలా మహామంత్రం చదివినంత కలుగుతుందండి. పరాశర మహర్షి రాసిన ఈ లాంగూల స్తోత్రం చాలా పవర్ఫుల్, శక్తివంతమైందండి. మీరందరూ ఈ పూజ చేసి మంచి ఫలితాన్ని పొందితే మాకు సంతోషం అండి. ఒక్కరైనా ఒకరి జీవితాల్లో అయినా మార్పు వస్తే అది మాకు సంతోషం. అందరికీ తెలియదు ఇవాళ పూజ. మీరు మంచిగా చదువుకొని నేర్చుకొని ప్రతిరోజు 22 రోజులు అలా భక్తి శ్రద్ధలతో చేసుకోండి. మీకు మీ విజయం విజయమే విజయం అండి. ఇంకా మీకు జయమే. ఎప్పటికీ వెనక్కి చూసి చూడక్కర్లేదు. మీ జీవితాల్లో ఖచ్చితంగా మార్పు వస్తుంది. మీరు ఈ పూజ చేసి చూడండి, ఖచ్చితంగా మీకు మార్పు వస్తుంది మీ జీవితంలో. సరేనండి, రాసుకోండి నిదానంగా. పాల పూజ ఎలా చేయాలో అక్కడ చెప్తాను చూడండి. మీరు ఇక్కడ చూపించిన ఫోటో పెట్టుకోండి. మంచిగా క్లియర్గా ఉండే వాళ్ళ పూజ ఫోటో పెట్టుకోండి.
ఆ విధంగా రాసుకోండి మీరు అన్నీ. మేము పాడితే తప్పులు వస్తాయని పాడలేదండి, మీరు మంచిగా రాసి పాడుకోండి. పూజా విధానం అవన్నీ చెప్పాను కదండి, మంచిగా చేసుకోండి. రేపు హనుమాన్ జయంతి రోజు స్టార్ట్ చేసుకొని మీరు 40 రోజులు ముగించుకోండి. హనుమాన్ చాలీసా పాడుకోవచ్చు రోజు, అవన్నీ చదువుకుంటూ. ఈ శ్లోకం కూడా ప్రతిరోజు ఖచ్చితంగా పారాయణం చేసుకోండి. అది పారాయణం చేసుకోండి. ఈ శ్లోకం అయిపోయిందండి. ఇంకా పూజ విధానం చాలా ఈజీ అండి. ఏమి మనం నైవేద్యాలు అవి కూడా ఏం పెట్టక్కర్లేదండి స్వామివారికి. ఆయనకి ఇష్టమైన అరటిపండు అవి పెడితే, ఒక తులసి దళాలతో అలంకరించితే సరిపోతుందండి. అదే ఆయనకి తృప్తి పడతారు. ఆ వాలం అంటే ఇలా సాక్షాత్ పార్వతి స్వరూపం అని చెప్పుకున్నాం కదండి. లంకను దహనం చేసిన హనుమాన్ శివ స్వరూపము. సో మీరు అందరూ ఈ భక్తి శ్రద్ధలతో చేస్తే మీ కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయండి. మీరు స్కిప్ చేసి చూడకుండా చిన్నగా నిదానంగా ఇక్కడ పెట్టిన పాయింట్లు చూసుకొని మీరు పూజ చేసుకోండి. ఆ ఫోటోకి మీరు, నేను చూపించే ఫోటోకి మీరు అలాంటి ఫోటో తీసుకొని తోక క్లియర్గా కనిపించే ఫోటో తీసుకొని మీరు దానికి బొట్లు ఒక్కొక్క రోజు, ఒక రోజు పూజకి ఒక బొట్టు పెట్టండి, రెండో రోజు పూజకి రెండు, అలా 20 రోజుల పూజకి 20 బొట్లు పెట్టుకొని తోక మొదలు నుంచి లాస్ట్కి పెట్టుకోండి. ఇక్కడ నేను అది కూడా రాశాను, ఆ విధంగా చేసుకోండి. 20 రోజులు అయిపోయిన తర్వాత మీరు ఆ బొట్లను తెడిపేసేసి మంచిగా మళ్ళా తోక చివరి నుంచి కుచ్చులు పెట్టుకుంటూ రండి, సరిపోతుంది. 40 రోజులు వచ్చేటట్టు చూసుకోండి మీరు. అలా చేసుకోండి. పూజా విధానం అంతా రాశానండి, నేను చెప్పకపోయినా మీకు అక్కడ వెబ్ డిస్ప్లే అవుతుంది స్క్రీన్ మీద, ఆ విధంగా చేసుకోండి. తులసి దళాలతో పెట్టుకోండి. ఇలా ఒకరోజు పెట్టుకోండి, వట్టిపళ్ళతో ఒకరోజు పెట్టుకోండి, ఒకరోజు సింధూరంతో మంచిగా అలంకరించుకోండి. అలా ఆయనకి వడలు ఒకరోజు దండ వేయండి. అలా 40 రోజులు మీకు నచ్చిన విధంగా ఆయన పూజ చేసేసుకోండి. అంతేనండి. 20 రోజులు చేసిన తర్వాత 21 రోజు నుంచి మళ్ళీ పైనుంచి పెట్టుకుంటారండి. అదే ఇక్కడ రాశాను. 40 రోజులు ముగించిపోయేటట్టు పూజ చేసుకోండి. అంటే మనం చిన్న చిన్న బొట్లు పెట్టుకుంటూ రావాలి. అది అడ్జస్ట్ అయ్యేటట్టు ఇక్కడ చూపించిన విధంగా అలా పెట్టుకొని భక్తి శ్రద్ధలతో చేసుకొని మీ కోరికలు నెరవేరిపోతాయండి.
లాస్ట్ రోజు తమలపాకులతో చేయండి. 40 తమలపాకులతో సింధూరం సమర్పించుకోండి. లాస్ట్ రోజు ఎవరికన్నా భోజనం పెట్టండి. అంతేనండి, వెరీ సింపుల్.